మనం చాలాసార్లు ఈ విషయంలో ఆలోచించే ప్రయత్నం చెయ్యండి. ఇంత చేసినా ఏం జరిగిందని వారు ఎంతమంది లేరు భూమి మీద ఇప్పుడు? జరగలేదని ఆపేవాళ్ళు కొంతమంది, కాలేదు అని సొనుగు కొనుగే వాళ్ళు కొంతమంది, ఇంక ఏమైద్దులేని ఆలోచించేవారు కొంతమంది, ఇప్పుడు అయిద్దంటావా అని ఆలోచించేవారు బోలెడు మంది. కానీ బైబిల్ చెబుతుంది, ఇవన్నీ నీ మనసులో ఉంటే నువ్వు దేవునితో సహవాసము చేయలేవు. దేవునితో సహవాసం నీకు రావాలంటే మొదట నీ సనుగుడును నువ్వు గుర్తుపట్టేదని ఆపు చేయి. కనపడదు, కొంతమంది గొనుగుతూనే ఉంటారు, సొనుగుడు గొనుగుడు. అది బయటికి మాత్రం బయటికి కనపడుతుందా? బయటికి కనపడదు. నీలో జరిగే పరిణామం నీకు మాత్రం నీకు తెలుసు, పక్క వారికి తెలియదు. అది ఎప్పుడు నువ్వు మానుకుంటావు నీ జీవితంలో. బైబిల్ చెబుతున్నమాట, నీకు ప్రయోజనం ఉంది ఆయనతో సహవాసం చేస్తే నీకు ఆయన మేలే చేస్తాడు. నువ్వు మొక్కేది ఎవరినో తెలుసా? ప్రయోజనం చేయగలిగిన దేవుణ్ణి ఆరాధిస్తున్నావు. గట్టిగా చప్పట్లు కొడదామా? నీకు కాక ఎవరికి చేస్తాడైనా? నిశ్చయముగా నీకే చేస్తాడు ఆయన. ఆయన చేయటానికి రాత్రి మనల్ని ఏర్పాటు చేశాడు. ఆమేన్, హల్లెలూయా.